మా మీద విశ్వాసం ఉన్నట్టే కదా.
రాంబాబు గారు,
ambati rambabu అవినీతిపరుడా కాదా? ambati rambabu అవినీతిపరుడా కాదా?
నువ్వు చెప్పు.
అంబటి రాంబాబుని ఒకసారి అవినీతిపరుడా అని అడిగితే కరప్షన్కి లెస్ కరప్షన్కి తేడా ఉంది, నాది లెస్ కరప్షన్ అన్నారు.
కాగా నువ్వు చెప్పబ్బా.
కరప్షన్ కరప్షనే కదా.
అన్నానా అన్నానా? ఆ బయట తీసేసుకో. చెప్పండి.
రాంబాబు గారు,
చెప్పండి, కరప్షన్ ఉందా లేదా?
ఆ బయట తీసేసుకో అన్నా కదా, ఆ బయట తీసేసుకో.
ఇప్పుడు చెప్పండి, కరప్షన్ ఉందా లేదా?
మళ్ళీ ఆ బయట అన్నానన్నావు కదా, ఆ బయట తీసేసుకో.
ఈయన దగ్గర సమాచారం ఉంది ఈ కరప్షన్ గురించి.
చెప్పండి. ఏంటి
సార్, అంబటి రాంబాబు గారు సొంత పార్టీ నేతలపైనే కక్ష సాధింపు ధోరణి దిగుతారు. సత్తెనపల్లిలో బాధితులు చాలామంది ఉంటారు, పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు.
చెప్పు బా.
చెప్పాను సార్, ఇదే
అంబటి రాంబాబు.
అలాంటి ఆరోపణలు
ఆరోపణలు కాదు, పేర్లు చెప్తా మీకు.
చెప్పబ్బా.
చేజర్ల వైవి రావు పోలీస్ కేసు అయింది, జైలుకి వెళ్ళాడు. పోలీస్ కేసు అయింది, జైలుకి వెళ్ళాడు. రాజుపాలెం ఎక్స్ జెడ్పీటీసీ వెంకటరామరెడ్డి, ఆయన మీద కేసు అయింది. ఇటీవల మీరు ఎన్నికల ప్రచారానికి అబ్బూర్ అనే విలేజ్కి వెళ్తూ అక్కడ మీ పార్టీకి సంబంధించిన నేతను, సార్ అడగనిస్తారా, మీరే చెప్తారా?
మీది ఎక్కడో ఎక్కడో
అడగనిస్తారా, చెప్తారా మీరు?
అడుగు అడుగు రా.
అబ్బూరుకు సంబంధించిన మీ పార్టీ నేత కృపాకర్ను హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత ఆ ఊర్లో ప్రచారం చేశారు. ఇప్పుడు చెప్పండి సార్.
ఇప్పుడు వైవి రావుకి నేను నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి అడుగుతావా? వైవి రావు అని ఆయనకి ఫోన్ నెంబర్ ఇస్తా, లైవ్లో అడుగుతావా?
మైక్ దగ్గర పెట్టుకోండి సార్.
నేను ఎందుకు అడుగుతాను? ఆయన కదా ఆరోపణ చేసింది, నువ్వు అడుగుతావా? లేకపోతే
మీరు చెప్పండి సార్, నేను అడిగాను, మీరు చెప్పండి. వైవి గారితో నేను మాట్లాడతాను మళ్ళీ.
నేను ఒక మాట గుర్తుపెట్టుకో, వైవి రావు మీద కానీ, వైవి రావు మీద కేసు ఉంది, that is okay. కేసులు ఉన్న ప్రతి వాళ్ళు ఇక నేను పెట్టిస్తేనే కేసులు ఉన్నారనేది పొరపాటు. అతను వైసీపీ, ఇవాళ కూడా నాతో ఫ్రెండ్లీగా ఉంటాడు, అలాంటిది ఏమి ప్రాబ్లం లేదు, నెంబర్ 1. రెండోది, మర్రి వెంకటరామరెడ్డి మీద అసలు కేసే లేదు. ఆయన ఎవరో ఒక ఊర్లో ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్ చేసినటువంటి వ్యక్తి ఆయనకి ఫోన్ చేస్తే ఆ ఫోన్ కాల్ ప్రకారం అతను తీసుకొచ్చి విచారణ చేసి పంపించారు, that's all. ఇంకోటి ఏంటి మూడో చెప్పావు,
కృపాకర్ గారు సార్, అబ్బూరు విలేజ్కి సంబంధించిన కృపాకర్ గారు
కృపాకర్ చౌదరి అనే ఆయన అబ్బూర్లో ఎంపీటీసీ మెంబరు. ఆయన్ని నేను గడప గడపకి వెళ్ళినప్పుడు ఆయన ఏదో వచ్చి గందరగోళం చేస్తాడని పోలీసులు ఆపారు, దాన్ని హౌస్ అరెస్ట్ అన్నారు.
సొంత పార్టీ నేతలు ఎందుకు గందరగోళం చేస్తారు?
ఇది జరిగింది.
అంబటి రాంబాబు ఆ పార్టీకి అభ్యర్థి.
చేస్తారు, చేసే చోట చేశారు కదా మొన్నదాకా ఇందాక నుంచి అదే కదా మీరు చెప్పింది, సొంత పార్టీ నేతలే టికెట్ వద్దన్నారు చెప్పారు కదా.
మీరు చెప్పారు కదా, అంతా బాగుంది, పిలిచాడు, ఫోటో దింపాడు, అంతా ఓకే అన్నాడు, గెలిపించాలన్నాడు రాంబాబు అన్నారని.
అది సీఎం గారు మాట్లాడిన తర్వాత సీన్ కట్ చేస్తే అది, సీన్ కట్ చేయకముందు ఇది, అది
రాంబాబు గారు, రాంబాబు గారు,
సార్, దీనికి కొనసాగింపుగా సీఎంఆర్ఎఫ్ ఇప్పించడానికి సంబంధించిన ఇష్యూ ఆరోపణలు మీ మీద వచ్చాయి, మీ అనుచరుల మీద వచ్చాయి. ఆరోపణలు నిజముందా సార్?
అనుచరుల మీద కాదు, నా మీదే, నువ్వు భయపడమాక,
నేనేం భయపడలేదు సార్.
నా మీదే, అనుచరుల మీద కాదు.
సార్ అవును సార్, ఎందుకు సార్ అట్లా?
సింపుల్ సింపుల్, మళ్ళా చెప్తున్నా, ఒక ఇది చెప్పిన కథే కాకపోతే మళ్ళీ మీకు NTVలో లైవ్లో ఇవాళ ఎలక్షన్ కాబట్టి అందరూ ఎలక్షన్లో ambati rambabu ఏం మాట్లాడతాడో చూద్దాడు కాబట్టి అందరూ ఓపెన్గా ఉన్నారు కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఒక వైశ్యుడు వ్యాపారవేత్త, ఆయన హోటల్లో కింద ట్యాంక్ ఉంటుంది కదా, సెప్టిక్ ట్యాంక్, అది నిండిపోయింది. నిండిపోతే ఇద్దరు వ్యక్తుల్ని ఆ సెప్టిక్ ట్యాంక్లో ఉన్నటువంటి దాన్ని ఏమంటారు సిల్ట్ తీయటానికి తీసుకెళ్లారు. ఆ ఇద్దరు వ్యక్తులు లోపల దిగి విషవాయువులు రావడంతో వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అవడంతో ఈ వైశ్యుడు కూడా దానిలో దిగాడు వాళ్ళని కాపాడదామని. ముగ్గురు చచ్చిపోయారు. విన్నారు కదా, మూడు శవాలు అక్కడ ఉన్నాయి. వీళ్ళు ఏమన్నారంటే ఈ చనిపోయిన వాళ్ళు ఆ మూడో శవం ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఆడి పిల్లల్ని మాకు డబ్బులు కట్టండి 5-5 లక్షలు అని అడిగారు. వాడు మా నాన్న కూడా చనిపోయాడు కదయ్యా, నేను ఏం కడతాను అని అన్నారు. ఆ తర్వాత నాకు ఫోన్ చేశాను, నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నా, అయ్యా మీరు చనిపోయిన దానికి నేను సీఎం గారితో చెప్పి మీకు చెరువుకు 5 లక్షలు ఇప్పిస్తాను, మీరు వాళ్ళని ఒత్తిడి చేయమాకండి, వాళ్ళు కూడా చనిపోయారు కదా అని చెప్పా. అంటే మాకు శవానికి డబ్బులు కూడా దహనం చేయడానికి కూడా డబ్బులు లేవు, ఒక 2,50,000 రూపాయలు మీరు ఇప్పించండి వాళ్ళతో, మాకు మీరు ఇప్పించినప్పుడు మేము దానిలో ఇస్తాము అన్నారు. వాళ్ళు వయసుల చేత ఇప్పించాను 2,50,000 రూపాయలు. వాళ్ళల్లో సీఎం గారికి చెప్పి 5 లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తికి ఇప్పించాను నేను. ఇప్పించినప్పుడు ఏం చెప్పానంటే అప్పుడు 2,50,000 ఇచ్చారు కదా, ఆ 2,50,000 మార్చి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాను. మేము ఇవ్వను అన్నారు. ఇవ్వకపోతే నేను చెక్కు మీకు ఇవ్వను అని చెప్పాను. This is the dispute.
Rambabu గారు.
2,50,000కు నేను కక్కుర్తి పడ్డానని చంద్రబాబు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి.